హాయ్ గైస్, ఈ ప్రాబ్లం అయితే చాలా మంది ఫేస్ చేస్తుంటారు. సో ఫస్ట్ ఆల్ అయితే వీడియో లాస్ట్ వరకు చూస్తారు, ట్రై చేయండి, ఎక్కడ స్కిప్ చేయమాకండి. ఈ బండి వచ్చేసి ప్లాటినా హండ్రెడ్ సిసి ఓల్డ్ మోడల్ అంటే దీని తసదియా ప్లాటినా బండి అంటేనే మైలేజ్ అండి. మైలేజ్ అంటే మామూలుగా రాదు వ్యవహారం అయితే. సో మొత్తానికి వచ్చేసి ఈ బండికి అయితే కస్టమర్ ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటి అంటే కిక్ కొడుతుంటే కిక్ సాఫ్ట్ అనేది కింద దిగిపోతుందంట, పైకి రావట్లేదంట, బాగా ఇబ్బంది పడిపోతున్నాడు, పద్దాకా చేత్తో లేపుకోవాల్సి వస్తుందన్న అని చెప్పి మన దగ్గర రావడం జరిగింది. సో దీని ప్రాబ్లం ఏంటి అంటే కిక్ సాఫ్ట్ స్ప్రింగ్ అనేది తిరిగిపోయిందంటే చాలా సింపుల్ ప్రాబ్లం. దీనికి వచ్చేసి పెద్ద ఖర్చు ఏం లేదు, ఒక ఆరు వందల రూపాయలు అయితే కిక్ సాఫ్ట్ స్ప్రింగ్, తర్వాత ఇంజిన్ ఆయిల్, మన ఫిట్టింగ్ ఛార్జ్ మొత్తం వచ్చేసి ప్యాకింగ్తో కలిపి. సో దీని ఫుల్ వీడియో వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసిన లింక్ ఇన్స్టాగ్రామ్ బయోలో ఉంది. కొత్త వారు కనుక ఎవరైనా చూసినట్టయితే ముందుగా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి గురు మన యూట్యూబ్ ఛానల్, అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, కొంచెం కష్టపడుతున్నాం చూడండి, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలి, దేని గురించి కావాలి, ఏంటి నాకైతే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. అలాగే నన్ను ఫాలో అవుతున్న ఫాలోవర్స్కి, నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా thank you so much guys, మంచి సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అది కూడా నాకు కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, ఓకేనా. ఇప్పుడు చూడండి అంత ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీకు అర్థమైపోతుంది. Thank you.